నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఖమ్మం సారథి నగర్ లో ఘనంగా ముత్యాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట. ఖమ్మం సారథి నగర్లో 35వ డివిజన్ బురద రాగపురం ఎస్సీ కాలనీ వాసులు శుక్రవారం ముత్యాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టను వేద మంత్రాలు, మేళతాళాలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా కాలనీవాసులు కలుష కుండలాలతో ఊరేగింపుగా దేవాలయానికి చేరుకున్న అనంతరం తుమ్మలపూడి శ్రీనివాసరావు, నాగమణి దంపతులు హోమం నిర్వహించిన అనంతరం విగ్రహ ప్రతిష్ఠ చేశారు. కార్యక్రమానికి స్థానిక కార్పొరేటర్ ప్రసన్న కృష్ణ, తొగర భాస్కర్, గండమల సంగయ్య, గండమల ఎల్లయ్య, చింతపల్లి వెంకటేశ్వర్లు, చింతపల్లి వీరయ్య, పల్లి పవన్, గండమల శ్రీను, 35వ డివిజన్ ప్రజలు, ఎస్సీ కాలనీ వాసులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ముత్యాలమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ఠ విజయవంతం చేశారు.
శుభముహూర్తోస్తు.
సూర్యాది గ్రహాణామత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు.
అతిథేన్వకుస్థాః.
హనుమతేన్వకుస్థా.
భాగధేయేనైవైనం ప్రణయతే. బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత. బ్రాహ్మణో why సర్వా దేవతా. సర్వాభిరేవైనం దేవతాత్మానం భవతి శతమనందం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః.
అగ్నేయస్త్వం నిరుదేమవత్నేంద్రావతే మవచతే మిమావహ.
అయం
వాచస్పతిరత్నో
ప్రజాయతే.
ప్రజాయతే ప్రజాయతే.
ప్రజాపతిర్య ఏవ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.